హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను. ఇది వచ్చేసి మండే రోజు, సారీ సండే రోజు అండి. సండే రోజు మార్నింగ్ అనమాట. సండే అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, నా లైఫ్ స్టైల్లో కొంచెం లేట్గానే ఉంటుంది. సో టైం వచ్చేసి ఎయిట్ థర్టీ నైన్ ఆ టైంలో అండి. సో లేవగానే ఇంకా ఇంట్లో నార్మల్ రొటీన్ పనులన్నీ అయిపోయిన తర్వాత సో ఇంకా డైనింగ్ టేబుల్ ఎందుకో చూడడానికి చాలా చిరాగ్గా ఉండిందండి. అంటే దాని మీద ఏదేదో పెట్టేసి ఇంకా దాని మీద ఉన్న ట్రేలో కొన్ని ఫ్రూట్స్ అవి ఉంటే అవి పాడైపోయి, అండ్ ఇప్పుడు మనకి వర్షాకాలం కాబట్టి సన్న ఈగలు వచ్చేస్తుంటాయి కదండి. సో దానివల్ల ఈగలు అన్నీ తిరుగుతూ ఉండేసరికి ఇంకా దాన్ని చూడగానే నచ్చలేదు. అందుకని చెప్పేసి డైనింగ్ టేబుల్ అయితే నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. కోలిన్ వేసి రెగ్యులర్గా కూడా వాటర్ వేసి తుడిచేస్తాము. కాకపోతే వాటర్ వేసేదానికంటే గ్లాస్ వాటి మీద మనం కోలిన్ వేసుకొని క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా షైనీగా కనిపిస్తాయి కదా కొత్త వాటిలాగా. సో అందుకని చెప్పేసి ఎలాగో టీపై సారీ డైనింగ్ టేబుల్ అంతా క్లీన్ చేశాను కదా అని చెప్పేసి ఇక్కడ టీ పైన కూడా నీట్గా క్లీన్ చేస్తున్నాను. సో ఎంతైనా దీంట్లో ఇది వేసి క్లీన్ చేస్తేనే బాగుంటుందండి, గ్లాస్కి ఇదే బాగా సెట్ అవుతుంది. సో ఈ టీపాయ్ అయితే అసలు ఎక్స్పెక్టేషన్స్ లేకుండా తీసుకున్నాను అమెజాన్లో. చాలా బాగుంది అండ్ చాలా రోజులు కూడా వచ్చిందండి. అంటే అది గ్లాస్ కొంచెం ఏంటంటే పల్చగా ఉంటుంది, ఎక్కువ రోజులు ఉండదు అనుకున్నాను, బట్ చాలా రోజులు వచ్చింది. సో ప్రజెంట్ అయితే అమెజాన్లో అది స్టాక్ కూడా లేదండి. అప్పుడు నేను తీసుకున్నప్పుడు ఉండింది, రేటింగ్స్ కూడా లేవు. సరేలే అని చెప్పి నేను కొంచెం రిస్క్ చేసే తీసుకున్నాను, బట్ నాకు చాలా బాగా నచ్చింది. సో ప్రజెంట్ అయితే లేవు అసలు స్టాక్ అవి. అండ్ చాలా సేఫ్గా కూడా వచ్చింది మన దగ్గరికి. అంత డెలికేట్ ఉన్నా కానీ గ్లాస్ అనేది పగిలిపోకుండా చాలా నీట్గా వచ్చింది. ఇంక ఈ పార్టీషన్ దగ్గర కూడా వైట్ మార్బుల్ ఉంది కదండి, అక్కడ కూడా క్లీన్ చేసేసాను అనమాట. ఆ ప్లేస్లో మెల్లిగా ఒక చిన్న బుద్ధ తెచ్చుకోవాలని ఇష్టంగా ఉంది. కాకపోతే వెతుకుతున్నానండి, నాకు నచ్చిన స్టైల్లో దొరకట్లేదనమాట. సో దానికోసం అని చెప్పి సరే కొంచెం అంటే అది చాలా ఇష్టంగా మెయిన్లీ ఆ బుద్ధని పెట్టుకోవడానికి అని చెప్పి ఈ పార్టీషన్ దాని మీద ఆ వైట్ ఏమంటారు దాన్ని టైల్ వేయించుకున్నాను. సో అలాంటిది కాంప్రమైజ్ అవ్వట్లేదు అనమాట. ఒకటికి రెండు సార్లు నార్మల్గా నాకేంటంటే కొంచెం మొహమాటం ఎక్కువ అండి, అందుకని చెప్పేసి షాప్కి వెళ్ళాను అనుకోండి, పర్లేదు తీసేసుకోవాలి అని అనుకుంటారేమో అని చెప్పి నా మనసులో అనుకొని ఎక్కువ బేరాలు అంటే బేరాలు కాదు, ఇంకా వెళ్ళిన తర్వాత తీసుకోపోతే వాళ్ళు ఏమైనా అంటారేమో, ఒక రెండు మూడు చూపించిన తర్వాత వాళ్ళు ఫీల్ అవుతారేమో అనేది ఉండిపోద్ది అనమాట నా మనసులో. దానివల్ల మొహమాటానికైనా తీసేసుకొచ్చేస్తాను ఏదో ఒకటి. వాళ్ళు నాలుగైదు చూపించారనుకోండి, అరే మన కోసం ఎన్ని చూపించారు కదా అని చెప్పేసి తీసుకొచ్చేస్తూ ఉంటాను. బట్ ఇదేంటంటే చాలా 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 ఇష్టం అనమాట నాకు, అందుకని చెప్పేసి కాంప్రమైజ్ అవ్వట్లేదు, వద్దని చెప్పి వెనక్కి తిరిగి వచ్చేస్తున్నాను నచ్చకపోతే.
ఇంకా
మండే నుంచి కొంచెం హౌస్ అది క్లీన్ చేయడం స్టార్ట్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇంకా ఈరోజు రాత్రి అన్నం వండామండి, కాకపోతే పిల్లలు టిఫిన్ కావాలి టిఫిన్ కావాలి అనేసరికి చపాతీస్ చేసేసాం కదా, నిన్నటి వ్లాగ్లో మీరు చూసుంటారు. సో ఇంకా అన్నం అంతా కూడా వేస్ట్ అయిపోవచ్చింది అనమాట, అంటే ఎక్కువ మిగిలిపోయింది. దాంతో అయితే మార్నింగ్ లేచి పులిహోర కలిపేస్తున్నాను. ఆ పులిహోర కూడా బాగా ఇష్టంగా తింటారనమాట పిల్లలు, అందుకని చెప్పి పులిహోర చేసేస్తున్నా.
సో నెక్స్ట్ అయితే ఇంకా నేను కూడా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ అయితే తినేసేయాలి. సురేష్ గారు అయితే స్నానానికి వెళ్ళారనమాట. సో తను రాగానే ఇంకా నేను కూడా తినేస్తాను. అండ్ ఈరోజు సండే కదండి, మెయిన్లీ బిగ్ బాస్ చూసే వాళ్ళకి ఈరోజు ఎప్పుడెప్పుడు సెవెన్ అవుతుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతకుముందే ప్రోమో చూసాము. సో ఇంకా ఈవినింగ్ వరకు కూడా ఈరోజు ఫుల్ వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. సో అది ఇంకా Bigg Boss last grand finale కదా, సో విన్నర్ కోసం అని చెప్పేసి చూస్తున్నాము. ఈసారి చాలా ఇంట్రెస్టింగ్ అనిపించిందండి షో అయితే, నాకు బాగా నచ్చింది అనమాట. సో ఈరోజు అయితే సండే కదా అండి, సో దానికోసం అయితే కొంచెం లేట్ అయింది బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడము. సో రాత్రి అన్నము కొంచెం ఎక్కువ వండామా, ఎవరు తినలేదండి, వాళ్ళ డాడీ టిఫిన్ తెస్తే తినేశారు, ఇంకా అన్నం అంతా మిగిలిపోయింది. సో వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి సో ఇప్పుడైతే పులిహోర కలిపేస్తున్నాను అనమాట. మా ఇంట్లో పులిహోర అంటే అందరికి ఇష్టమేలేండి, చాలా రోజులైంది. సో ఈ విధంగా అయితే ఈరోజు పులిహోర చేస్తున్నా. ఇంకా అన్నీ రెడీ చేసేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా మిషన్ కూడా స్టార్ట్ చేసా. సో నిన్న మొన్న కొంచెం క్లౌడీగానే ఉండిందండి, అంటే వర్షం పడతా ఉండింది అనమాట. అందుకని చెప్పేసి బట్టలు వేయలేదు. ఇంక ఈరోజు ఎండ వస్తూ ఉంది. సో ఇప్పుడైతే మిషన్ స్టార్ట్ చేశాను.
ఆ పులిహోర క్లిప్ ఇందాక వచ్చింది కదండి, అది కొంచెం తారుమారు అయిపోయింది అనమాట. ఇక్కడ రావాల్సిన క్లిప్ అక్కడికి వచ్చేసింది. సో పులిహోరలో పల్లీలు లేకుండా తినడం కొంచెం కష్టంగానే ఉంటుంది కదండి. కొంచెం పల్లీలు క్రిస్పీ క్రిస్పీగా వేయించుకొని ఆ పులిహోర తినేటప్పుడు తింటే చాలా బాగుంటుంది కదా. సో నిమ్మకాయ పులిహోరనే చేస్తాను, మామిడికాయ ఇవన్నీ కూడా ఉంటాయి కానీ మా ఇంట్లో కానీ అండ్ నాకు కూడా పులి నిమ్మకాయతోనే పులిహోర అంటే బాగా ఇష్టము. చింతపండు పులిహోర కూడా ఇష్టం, కానీ మనం నేను ఎన్నిసార్లు ట్రై చేసినా కానీ అంటే టెంపుల్స్లో అలా పెడుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదండి, అదే స్టైల్లో చేద్దామని ఎన్నిసార్లు ట్రై చేసినా కుదరలేదు. అందుకని వదిలేసి మనకి ఇవన్నీ సెట్ అవ్వవులే అని చెప్పి ఇంకా దీన్నే కంటిన్యూ చేస్తూ ఉంటాను. లౌక్య కూడా బాగా ఇష్టం అనమాట లెమన్తో చేస్తే. సో ఇంకా అందుకని చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే పల్లీలు వేయించేసుకున్నాను, అందులో కొంచెం అంతా మినపప్పు అలాగే పచ్చిశనగపప్పు కూడా వేయించాను అనమాట. సో అవి ఏంటంటే పచ్చిశనగపప్పు మినపప్పు చాలా తక్కువ వేసుకోవాలండి, లేదంటే పళ్ళు పళ్ళ కింద పడింది అనుకోండి ఏదో స్టోన్ పడినట్లు అనిపిస్తుంది. సో అందుకని చెప్పి అవి కొంచెం చూసుకొని వెయ్యను నార్మల్గా, కాకపోతే మనం తాలింపు వేసేటప్పుడు ఏదో తక్కువైనట్లు అనిపిస్తుంది, అందుకని చెప్పేసి వేసేసాను. సో ఇంక దాని తర్వాత అయితే కొంచెం అంత పసుపు వేసాను. పసుపు కొంచెం లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది, లేదంటే మాడిపోతుంది అనమాట. తర్వాత కొంచెం పచ్చిమిర్చి వేసాను, అలాగే కరివేపాకు. కరివేపాకు కూడా దొరకట్లేదండి, అన్ని చెట్లు వేసాను కానీ కరివేపాకు చెట్టు వేయలేదు నేను. సో చూసుకొని కరివేపాకు చెట్టు ఒక మంచి చెట్టు వేసుకొని మంచిగా గ్రో చేయాలి, ఇబ్బంది అయిపోతుంది ఇలాంటి వాటికి. ఖచ్చితంగా కరివేపాకు లేకుండా మనకి చేసినట్లే అనిపించదు. కర్రీస్లో పప్పుచారులో కానీ ఇలాంటి వాటిల్లో అర్జెంటుగా దొరకాలంటే దొరకట్లేదు. సో అందుకని ఒక చెట్టు పెంచాలి ఖచ్చితంగా త్వరలోనే. వర్షాకాలం కాబట్టి ఎలాగో తొందరగా బ్రతికేస్తుంది. సో ఇంక ఇక్కడైతే తాలింపు రెడీ అయిపోయింది. ఇంకా అన్నం కూడా నేను బాగా పొడిగా చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇందులో ఇంకా పులుసు వేసి కలిపేయడమే. పులుసు ఆయిల్లో వేస్తే చేదొస్తుందండి ఎక్కువసేపు. నేను కూడా ఎక్కువసేపు ఏం వేయలేదు, జస్ట్ కొంతసేపు అలా వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేశాను. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అట్లా ఉంచేసి, ఎందుకంటే ఎక్కువసేపు ఉడికించినా కానీ చింతపండు పులుసు అయితే ఎక్కువసేపు ఉడికించుకుంటేనే ఆ టేస్ట్ వస్తుంది. బట్ లెమన్ ఏంటంటే మనం ఎక్కువసేపు ఉడికించాము అంటే రైస్ చేదుగా వచ్చేస్తుంది అనమాట. అందుకని జస్ట్ అలా వేసాను. ఇంక ఇలా కాకపోయినా డైరెక్ట్గా మనం అన్నంలో కలిపేసుకొని తాలింపులో పసుపు వేసుకొని కూడా కలిపేసుకోవచ్చు, సేమ్ ఒకేలాగా ఉంటాయి. బట్ నేను ఎందుకో ఇలా చేస్తూ ఉంటాను అనమాట, ఇలాగే అలవాటు అయిపోయి ఇలాగే చేస్తూ ఉన్నాను. సో ఇంక దీన్ని మొత్తం కూడా కలిపేస్తున్నాను అనమాట. గరిటతో ట్రై చేశాను కానీ గరిటతో అయ్యే పనులు కావండి ఇవి. పులిహోర అంటే చేత్తో కలిపితేనే ఆ టేస్ట్, అంటే టేస్ట్ కాదు, కలపడం మొత్తం కూడా ఒక ఒకే రకంగా ఈక్వల్గా మిక్స్ అయిపోతుంది. సో అదనమాట. ఇంక మొత్తానికి పులిహోర అయితే రెడీ చేసేసాను. మా పిల్లలకి ఫేవరెట్ అనమాట. మెయిన్లీ సురేష్ గారికి లౌక్యకి బాగా ఇష్టము. సో ఇంకా రెడీ అయిపోయింది కాబట్టి పిల్లలిద్దరూ కూడా బ్రష్ చేసేసారు. లేట్ అయింది, నైన్ టెన్ దాకా అయిపోయింది, టెన్ టెన్ థర్టీ అయింది. సో పిల్లలు కూడా కొంచెం లేట్గా లేచారు. మేము లేచిందే ఎయిట్ కంటే పిల్లలు లేచేసరికి నైన్ అయిపోయింది. సో ఇంకా వాళ్ళు లేచి కొంచెంసేపు ఆడుకొని, సండే కదా ఆ ఫీల్ వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా బ్రష్ చేసుకొని వచ్చేసరికి నేను ఇంకా పులిహోర చేసేసాను. ఇంకా వాళ్ళకి నచ్చినంత పెట్టేశాను అనమాట. లౌక్యం అయితే బాగా ఫుల్గా తినింది. సో రుత్విక్ నార్మల్గా తింటాడు అనమాట, అంత హెవీ ఏం తిండు. బిర్యానీస్ అలాంటివి అయితే ఫుల్ లాగిచ్చేస్తాడనమాట. సో ఇద్దరికి పులిహోర అయితే పెట్టేశాను. ఇంక దాని తర్వాత ఈ లోపు నాకు ఏంటంటే కలిసి నాకు కొత్తిమీర ఉంది కదండి, ఆ కొత్తిమీర నీట్గా వలిచి, అంటే నేను జస్ట్ ఇట్లా వలిచి ఇవ్వండిరా అని చెప్పేసి అన్నాను, నీట్గా కడిగి తీసుకొచ్చిందండి లౌక్య.
పిల్లలిద్దరూ
సో బాగా నీట్గా చేసింది అనమాట. ఇంకొంచెం అయితే పక్షులు బాగా ఇష్టంగా తింటాయి కొత్తిమీరని, మన దగ్గర ఉన్నాయి కదా ప్యారెట్స్, సో అవన్నమాట. వాటికైతే కొంచెం పెట్టేశారు. ఇంకా మిగిలిందైతే నీట్గా వాష్ చేసేసి ఇట్లా శుభ్రంగా బాక్స్లో పెట్టి తీసుకొచ్చారనమాట. పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న పనులు చెప్తూ ఉంటే వాళ్ళకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, రేపు పెద్ద అయిన తర్వాత చేయడానికైనా హెల్ప్ చేయడానికైనా. సో మనకి బాగుంటుంది ఏదన్నా హెల్త్ బాగాలేనప్పుడు అలాంటప్పుడు. సో మనం చేస్తేనే కాకుండా మన పిల్లలకంటూ కొంచెం పనులు చేస్తూ ఉన్నామంటే బాగుంటుంది కదా. సో ఇంక ఇక్కడ చూడండి మొత్తం ఎలా చేసేసారో.
Thank you Ruthvi. ఆ చిరిగిపోయిన ప్యాంట్ ఏంటి?
నాదే రుచిదా.
ఏమి ఎక్కడ తింటున్నారు? మిద్ది మిద్ది తింటున్నారా?
ఇక్కడ తింటున్నా.
కూర్చో నువ్వు, అదే అట్ట చేసి ఇటు చేసి కింద పడేసుకుంటావు. చేత్తో తినలేరా? ఉప్పు సరిపోయిందా? ఉప్పు కూడా చెక్ చేయలే నేను.
అదండి. సో పిల్లలైతే బ్రేక్ఫాస్ట్ చేసేసారు. అండ్ ఇది వచ్చేసి నిన్న డిజైన్ చేసిన ఒక సింపుల్ బ్లౌజ్ అనమాట. సో ఈ డిజైన్ వచ్చేసి కొత్త డిజైన్. సో మన వర్క్ అది కాబట్టి అప్పుడప్పుడు డిజైన్స్ కూడా నేను మీతో షేర్ చేస్తూ ఉంటాను కొత్త డిజైన్స్ అలా వేసినప్పుడు. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మెసేజ్ చేసి మీ శారీ పిక్స్ అవి పెట్టారు అంటే నేను మీకు డిజైన్ చేసి పంపిస్తాను మీ అడ్రస్కి. సో ఇదనమాట డిజైన్ చాలా బాగుంది కదండి. సో ఈ డిజైన్స్ అనేవి శారీని బట్టి కూడా మనకి హైలైట్ అవ్వడం, డల్ అవ్వడం, శారీలో కలర్స్ డార్క్ ఉంటే డిజైన్స్ కూడా మనకి బాగా పడతాయి. అండ్ మెయిన్లీ ప్లెయిన్ క్లాత్ మీద డిజైన్ వేసుకుంటే బాగుంటుంది లైఫ్ రావడానికి, డిజైన్ బాగా కనిపించడానికి కూడా. అండ్ ఈరోజు సండే కదండి, సండే అంటే స్పెషల్ లేకపోతే ఎలా చెప్పండి. అందుకని చెప్పేసి సురేష్ గారి చేత ఒక వన్ కేజీ చికెన్ తీసుకొచ్చేసారనమాట. సో దాంట్లో వచ్చేసి ఈరోజు కొంచెం పక్కన పెట్టేశాను, కొంచెం వచ్చేసి అంటే ఒక హాఫ్ కేజీ ఎక్కువేం తినర్లేండి, ఇంకా తింటే నేను తింటాను అండ్ పిల్లలకి కొంచెం అలా కొంచెం కొంచెం తింటారనమాట. మెయిన్లీ తేవడం అయితే నా కోసమే. సో ఇంక ఈయనైతే ఎవరు చేస్తారులే అది అంటే నేను వర్క్లో ఉంటాను కదా, సండే అయినా కొంచెం రెస్ట్ తీసుకో అనేలాగా ఎక్కువ చేయనివ్వరు అనమాట. బిర్యానీ ఏదో ఒకటి తెచ్చేస్తాను, ఏదైనా అదే కాస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి అంటూ ఉంటారు. సో బిర్యానీ ఫేవరెట్లేండి దానికోసం అనమాట. సో నాకు ఆ రెస్ట్ పక్కన పెడితే వాళ్ళకి బిర్యానీ తినడం అంటే బాగా ఇష్టం, ఋత్విక్కి కానీ ఆయనకి కానీ. ఇంకా అలాగా తెచ్చేస్తూ ఉంటారనమాట, నాకు కొంచెం పని తగ్గుతుంది అని చెప్పి. సో ఇంక ఇక్కడ మసాలా అయితే గ్రైండ్ చేసేసాను. మిక్సీ నాకు బాగా యూజ్ అవుతుందండి, ఎక్కువ ప్లేస్ యూజ్ చేసుకోకుండా సింపుల్గా ఉందనమాట. సో కొంచెం అయితే చికెన్ మ్యారినేట్ చేసి పెట్టాను, ఈవినింగ్ చికెన్ ఫ్రై లాగా చేసేస్తాను రసం పెడదామని. అండ్ కొంచెం అయితే ఇలాగ గ్రేవీ లాగా చేశాను అనమాట, చిక్కగా, మరి వాటర్ వాటర్గా లేకుండా కొంచెం చిక్కగా చేశాను. చాలా బాగా వచ్చింది చికెన్ కర్రీ అయితే. చికెన్ కర్రీ చేయడంలో అమ్మ చాలా బాగా చేస్తుందండి, ప్రాసెస్ కూడా చాలా తక్కువ. నాది కూడా బాగా వచ్చింది కానీ ప్రాసెస్ చాలా ఎక్కువ. అంత ప్రాసెస్ చేసే చేస్తేనే ఈ విధంగా వచ్చిందనమాట, లేదంటే అసలు అంత బాగోదు. అందులో కూడా ఈ మధ్య చికెన్ కానీ బిర్యానీస్ ఇవన్నీ వండడం చాలా తగ్గించేసాను కదా. సో చేస్తూ ఉంటే చిన్న చిన్న మిస్టేక్స్ మనం కవర్ చేసుకోగలము. వన్స్ ఒకసారి వదిలేస్తూ వెళ్ళామనుకోండి అంత తెలియదు అనమాట, అంటే మర్చిపోతూ ఉంటాము. సో ఏదైనా అంతే కదండి, అలవాటు చేసుకుంటూ వెళ్తేనే దాంట్లో మనం కూడా మంచిగా ఎక్స్పర్ట్ అవుతామన్నమాట. సో అది చికెన్ అయితే రెడీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. అండ్ దాని తర్వాత రైస్ తినేసి ఇంక ఈలోపు సురేష్ గారు ఏదో మంచి వెబ్ సిరీస్ ఒకటి పెట్టారు. సో ఇంకా మంచిగా పిల్లలు హాల్లో మొన్నటి నుంచి అడుగుతూ ఉన్నారు, సండే రోజు బిగ్ బాస్ ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి వాళ్ళు వెళ్ళలేదండి వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి. సండే వచ్చిందంటే నేను మీకు చెప్పాను కదా అక్కడికి వెళ్తారని చెప్పేసి, బట్ ఈసారి వెళ్ళలేదు.
బిగ్ బాస్ అవి చూడాలంట మాతో పాటు కలిపి. ఇంకా సరే అని చెప్పేసి ఇంటికి వచ్చేసారు. ఇంకా అందులో కూడా ఈరోజు మేము కూడా అనుకుంటున్నాం పిల్లలతో కలిసి చూడాలి అని చెప్పి. ఇంకా దానికోసం అని చెప్పి హాల్లో పరుపులు వేసేసారనమాట, కింద పడుకొని చూడడానికి అని చెప్పి. సో ఇంకా అలాగా ఎంజాయ్ చేసాము పిల్లలతో పాటు, చాలా హ్యాపీ అనిపించింది.
ఇంకా నేను ఇన్స్టాగ్రామ్లో కొన్ని అయితే ఆర్డర్ చేశానండి.
ఇంకా నేను
కొన్ని అయితే చాలా రోజుల ముందే వచ్చేసాయి. ఈ నేమ్ ప్లేట్ మాత్రం రావడం కొంచెం లేట్ అయిందనమాట. ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్లో గిఫ్ట్ పేజెస్ ఉంటాయి కదా, అక్కడైతే తీసుకున్నాను. చాలా బాగా వచ్చిందండి నిజంగా. ఇదేంటంటే మనకి బయట వాల్స్కి పెట్టుకోవడానికి అని చెప్పి తీసుకున్నాను. కాకపోతే అంటే అపార్ట్మెంట్స్కి అయితే ఇది యూజ్ అవుతుంది, కానీ మనది ఇండిపెండెంట్ హౌస్ కాబట్టి బయట పెట్టాము అంటే పాడైపోతుంది. ఎందుకంటే బ్యాక్ సైడ్ అదంతా కూడా మనకి వుడ్తో వచ్చింది. బట్ ఫినిషింగ్ చూసారు కదా, చాలా బాగా వచ్చిందండి. అండ్ ఇవే కాదు, ఇంకా నేను వేరే ప్రోడక్ట్స్ కూడా తీసుకున్నాను. ఒక వీడియో సపరేట్గా చేస్తానులేండి, జస్ట్ ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తూ వీడియో షూట్ చేశాను. సో చాలా నీట్గా వచ్చిందనమాట నేమ్స్ కానీ ఆ ఫినిషింగ్ అదంతా. సురేష్ గారు అయితే సర్ప్రైజ్ అనమాట, ఎప్పుడు చేసావు ఇదంతా అని చెప్పి. అంటే ఆయనకి తెలీదు, చూడగానే ఆ నేమ్స్ అది చూసి కొంచెం డిఫరెంట్గా ఉండేసరికి కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యారు. అండ్ దాని తర్వాత వచ్చేసి ఇంకా ఈవినింగ్ వెళ్ళేసి కొంచెం బజ్జీలు అవి తీసుకొచ్చారండి. సో ఆ బజ్జీలు అలాగా తినేసి ఇంకా రెడీ అయిపోయామన్నమాట. అప్పటికే సిక్స్ థర్టీ అయిపోయింది. సో ఇంకా పిల్లల్ని ఏలోపే ఫ్రెష్ అప్ చేయించేసి ఇంకా నేను బిగ్ బాస్ చూడడానికైతే రెడీ అయిపోయామన్నమాట. నాకు పర్సనల్గా బిగ్ బాస్లో ఈసారి నేను సపోర్ట్ చేసింది అయితే పల్లవి ప్రశాంత్ ఉన్నారు కదండి, తనకి చేశాము. ఎందుకో బాగా అనిపించింది. అంటే బయట ఎలా ఉన్నా ఈవెన్ బిగ్ బాస్లోకి రాకముందు తను నాకు అంతగా నచ్చేది కాదు. ఆ విధంగా ఏంటిది అని చాలా డిఫరెంట్ అనిపించింది బిహేవియర్. బట్ వన్స్ బిగ్ బాస్లోకి వచ్చిన తర్వాత నుంచే కదా మనం చూడడం స్టార్ట్ చేసాము, నాకు బాగా అనిపించింది. ఇంకా చాలామంది ఆపోజిట్ ఉన్న వాళ్ళని కూడా లైక్ చేశారు. మేబీ నేను సీరియల్స్ అవి చూడకపోవడం వల్లేమో నాకేం అంత నచ్చలేదండి నిజంగా. సో నా పర్సనల్ ఒపీనియన్, నేను సపోర్ట్ చేసింది అండ్ ఓట్ చేసింది ఈ సీజన్ నాకైతే చాలా చాలా హైలైట్గా అనిపించింది. సో మీరు ఎవరికి సపోర్ట్ చేశారో నేను చెప్పండి. అండ్ ఫైనల్గా ఇలాగ పరుపులు వేసుకొని ఫుల్ ఎంజాయ్ అండి. ఆ రోజైతే చాలా మెమరబుల్గా అనిపించింది. పిల్లలతో పాటు ఫుల్గా చూస్తూ మూవీస్కి వెళ్ళకుండా కూడా ఇంట్లో ఇలా ఇంకా మధ్య మధ్యలో సాంగ్స్ అవి వచ్చినప్పుడు డాన్స్లు వేసుకుంటా అలా ఎంజాయ్ చేస్తున్నారనమాట. చూసారు కదా. సో ఇంతకు మించి ఆనందం ఎక్కడ ఉంటుంది చెప్పండి. హ్యాపీగా ఇంకేమన్నా కావాలన్నా తెప్పించుకొని తినేసి ఇంకా మనం సినిమాలకి అట్లా కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. దానికి ముందు ఎపిసోడ్ కూడా కొంతసేపు పెట్టుకొని అలాగా చూస్తూ ఉన్నారు అది స్టార్ట్ అవడానికంటే ముందే. సో ఇది సిక్స్ థర్టీ ఎప్పుడు అనుకుంటా, అప్పటికి అది స్టార్ట్ అవ్వదు కదా, ముందు రోజు ఎపిసోడ్ పెట్టుకున్నారు పిల్లలు. సో చూడలేదని వాళ్ళు ఆ రోజు సాటర్డే కదా, ఇంకా అలా డ్యాన్స్ వేస్తూ అలా ఎంజాయ్ చేసాము. అండ్ మీ అందరూ ఏం చేశారు, ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. మరొక బ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. Bye bye friends, take care.